Swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం మామిడి వరుగులతో మునక్కాడ పప్పుచారు. పప్పుచారు రుచిని పెంచడానికి కౌండిన్యాస కిచెన్ వారి సాంబార్ పొడిని వాడుతున్నాను. వీరి దగ్గర ఉపస్కార పేరుతో సాంబార్ పొడితో పాటు పుదీనా, మునగాకు ఇలా రకరకాల పొడులు, పచ్చళ్ళు స్వయాన వారి ఇంటి వంటగదిలో తయారు చేయబడినవి మనకి అందుబాటులో ఉన్నాయి. ఇక పప్పుచారు విషయానికి వస్తే, సాధారణంగా మనం చింతపండుని నానబెట్టి ఆ పులుసుని వాడుకునే బదులు వేసవిలో ఎక్కువగా దొరికే పుల్ల రకం మామిడిని బాగా ఎండబెట్టి అయితే పొడి చేసుకొని లేదా చింతపండులా నీళ్ళల్లో నానబెట్టి సంవత్సరం పొడవునా వాడుకోవచ్చు. వీటిని మామిడి వరుగులు అని కూడా అంటారు. అయితే చింతపండుని తినడం వల్ల అనవసరమైన అలర్జీలు, కీళ్ళవాతం, కడుపులో పైత్యం, బీపీ, గొంతులో కఫం విపరీతంగా పెరుగుతాయి. దానికి బదులు ఈ మామిడి వరుగులు పులుపు వాడుకోవడం ఎంతో ఉత్తమం. ఇక రెసిపీ విషయానికి వస్తే, కందిపప్పుని రెండు మూడు గంటలు నానబెట్టి ఉడికించి పోపులో వేయించిన ఉల్లి మునక్కాడ ముక్కల్లో మామిడి వరుగుల పులుసుతో పాటు ఉప్పు, కారం, కరివేపాకు, కొత్తిమీర, కాస్త కౌండిన్యాస వారి సాంబార్ పొడి కలిపి కాసేపు మగ్గించుకుంటే పప్పుచారు సిద్ధం. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో చెప్తారు కదా.